ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని, గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ మంగళవారం నాడు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని సిఐటియు పిలుపునిచ్చింది. ఈ మేరకు సిఐటియు నాయకులు బస్వరాజ్, నర్సమ్మలను సోమవారం రాత్రి పదిన్నర గంటలకు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో ఉంచారు. సిఐటియు నాయకురాలు నర్సమ్మ పబ్లిక్ యాప్తో మాట్లాడుతూ ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ గత కొన్ని రోజులుగా ఆందోళన చేస్తున్న విషయం తెలిసిందే. గ్రామ పంచాయతీ కార్మికులకు ఆరు నుంచి ఎనిమిది నెలల వేతనం బకాయి ఉన్న విషయం తెలిసిందే. వీటి పరిష్కారం కోసం వారంతా చలో హైదరాబాద్ కార్యక్రమానికి తరలి సోమవారం రాత్రి తరలి వెళ్లారు. పోలీసుల నిర్బంధాలు ఉద్యమాలను ఆపలేవన్నారు.
ఈరోజు హైదరాబాద్లో గ్రామ పంచాయతీ ఆశా వర్కర్ల సమస్యల పరిష్కారం కోసము హైదరాబాద్లో ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. ఆశా వాళ్ళది కమిషనరేట్ కోటి దగ్గర జరుగుతూ ఉంది. మరి హైదరాబాద్లో జరిగే గ్రామ పంచాయతీ ఆశా ధర్నాలకు వెళ్లకుండా సిఐటి నాయకులను రాత్రి పది గం పదిన్నర గంటలకు ఇళ్ళ దగ్గరికి వచ్చి అరెస్టు చేయడం అనేది ప్రభుత్వము చాలా నిర్లక్ష్యంగా అంటే నిర్బంధంగా ప్రవర్తిస్తూ ఉన్నది. ఇది ప్రభుత్వం తీసుకునే ఈ పద్ధతి కరెక్ట్ పద్ధతి కాదు. మరి రాత్రి మహిళలను కూడా చూడకుండా అర్ధరాత్రి వచ్చి అరెస్ట్ చేసి రాత్రంతా పోలీస్ స్టేషన్లో ఉంచాలని చెప్పేసి ఈ నిర్ణయం మరి ఎక్కడ ఏ చట్టంలో ఉన్నదో మరి మాకు కూడా అర్థమవుతలేదు. ఈ అక్రమ అరెస్టులను మేము సిఐటియుగా ఖండిస్తూ ఉన్నాం. ప్రభుత్వానికి రంగాల కార్మికులను అరెస్టు చేసే దాని మీద ఉన్న చిత్తశుద్ధి సమస్యలను పరిష్కారం చేసే దాంట్లో చూపించాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం. మరి రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం కనుక ఇచ్చిన హామీలను, ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను అమలు చేస్తే కనుక ఇలా కార్మికులు హైదరాబాద్ ధర్నాకు వెళ్ళే పరిస్థితి ఉండదు. మరి అసెంబ్లీలో పెట్టినటువంటి బడ్జెట్లో ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం అనేది ఇప్పటిదాకా లేదు. అది ఎన్నికల కంటే ముందు ఇచ్చినటువంటి హామీ ఉన్నది. మరి గ్రామ పంచాయతీ కార్మికులకు కూడా ఎన్నికల కంటే ముందు హామీ ఇచ్చిన ప్రభుత్వము ఇప్పటిదాకా కూడా అమలు చేయకుండా అది బడ్జెట్ కార్మికులకు వర్తించేది కాకుండా ఇలా ఈ రెండు రంగాలకు వర్తించేది కాకుండా అది వేరే బడ్జెట్గా పెట్టినారు. మరి వాళ్ళకు న్యాయం చేయాలి అసెంబ్లీ సమావేశాల సందర్భంగా అని చెప్పేసి ఈరోజు ధర్నాలు రాష్ట్ర వ్యాప్త రాష్ట్రంలో ఉన్న కార్మికులందరిచే నిర్వహించడం జరుగుతూ ఉంది. కానీ సమస్యలు పరిష్కారం చేయకుండా ఇలా కార్మికులను పోరాటాలకు వెళ్లకుండా పోరాటాలు నిర్వహించకుండా ఇలా ప్రభుత్వము అరెస్టుల పేరుతోని నిర్బంధం చేసి ఆపే ప్రయత్నం చేస్తే ఈ ప్రభుత్వము పద్ధతి మార్చుకోకపోతే ఫ్యూచర్లో కూడా భవిష్యత్తు ఉండదని చెప్పేసి మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం. ఇప్పటికే కార్మికులతో పెట్టుకున్నటువంటి ప్రభుత్వాలు దిగిపోయిన పరిస్థితి ప్రభుత్వానికి తెలుసు. ప్రభుత్వం మీద పోరాటం చేయడం కోసం కార్మికులు అక్కసుతో చేయరు. పరిష సమస్యల పరిష్కారం చేయకపోతేనే సమస్యల పరిష్కారం కోసము వినతి పత్రం తీసుకోవడానికి ఎందుకు ప్రభుత్వానికి భయం అవుతుందని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. మరి ఆశ వాళ్ళు కానీ గ్రామ పంచాయతీ కార్మికులు కానీ ఇలా హైదరాబాద్ వస్తున్నారు అని అంటే వాళ్ళ భయంతో ప్రభుత్వము భయపడింది, కార్మికులు దీన్ని గెలిచారు, ఇప్పటికే సగం నైతికంగా గెలిచారని చెప్పేసి మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం.
మీ దృష్టిలో ఓడిపోయింది. ఇప్పటికైనా ఒకవేళ అరెస్టులు చేసి మేము పోరాటాలు ఆపుతాము, లేదా మేము ఎక్కడికక్కడ ధర్నాలు జరగకుండా ఆపేసినామని చెప్పేసి కానీ ప్రభుత్వం సంకలు గుద్దుకుంటే అది తప్పుడు. ఎందుకనంటే ఈ ఒక్కరోజు కనుక ధర్నాలు ఆపుతుండొచ్చు, ఇప్పటికే సగం మంది హైదరాబాద్ చేరిన వాళ్ళు ఉన్నారు, ఇంకా చాలా మంది దారిలో ఉన్న వాళ్ళు ఉన్నారు. అయితే ఒకవేళ కనుక ఈ ఒక్కరోజు ధర్నా ఫెయిల్ అవుతుంది అని చెప్పేసి ప్రభుత్వం భ్రమపడితే అది పొరపాటు. ప్రభు పోరాటాలు ఎప్పుడు కూడా అవి వెనక్కి తగ్గవు. సూర్యుని వెళ్తూ కాంతిని ఎవరు కూడా అరిచేయి పెట్టి అడ్డగించే పరిస్థితి ఉండదు. కార్మికుల సమస్యలు పరిష్కారం చేయకుండా ఈరోజు ప్రభుత్వం తీసుకునే నిర్ణయం తప్పుడు నిర్ణయము. కాబట్టి ఇవాళ జరిగే అసెంబ్లీ సమావేశాలలో గ్రామ పంచాయతీ కార్మికుల జీతాలపైన, ఇతర సమస్యలపైన, అట్లనే ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనము, ఇతర సమస్యలపైన ఇలా తీర్మానం చేయాలి. ప్రభుత్వము మళ్ళా పునరా పునరాలోచించి రెండు రంగాలకు బడ్జెట్ కేటాయించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. లేకపోతే భవిష్యత్తులో ఇంకా మా పోరాటాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పేసి కూడా ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రభుత్వ కార్మికులకు పోరాటాలు కొత్త కాదు. ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆ వీళ్లకు అనుభవం కొత్త ఉంది.
గణేష్.
కానీ పోరాటాలు జయించడంలో కార్మికులు సిద్ధహస్తులు అని చెప్పేసి ప్రభుత్వానికి మరోసారి చెప్పదలుచుకున్నాం.